లాస్ట్ రథసప్తమికి మేము చిత్రగుప్తుడి నోము అయితే కంప్లీట్ చేసాము. ఆ చిత్రగుప్తుడి నోము ఇచ్చేటప్పుడే మేము 16 పళ్ళ నోము కూడా స్టార్ట్ చేసాము. ఆ రోజు కొన్ని ఫ్రూట్స్ ఇవ్వగా మాకు మంత్కి మంత్కి మాకు కొన్ని కొన్ని ఫ్రూట్స్ సెట్ అయితే మేము అలా ఇచ్చేసాము. మేము లాస్ట్ టైం ఇంటికి వెళ్ళేటప్పటికి పనస పళ్ళు అయితే మాకు సెట్ అయ్యాయి. మనిషి 16 పళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే 16 పళ్ళ నోము. మేము పసుపు గణపతిని చేసుకొని దీపాలు రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. ముందు గణపతి పూజ అయ్యాక ఆ 16 పళ్ళ నోము అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ 16 పళ్ళు మొత్తం కడిగేసి బొట్లు పెట్టేసి ఒక సైడ్కి పెట్టేసాము. మేము ముగ్గురం ఇచ్చాము. సో 3 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి దాని మీద ఒక వస్త్రము తాంబూలం పెట్టాము. అలా ఇవ్వాలి 16 పళ్ళు నోము ఇచ్చేటప్పుడు. ఆ 16 పళ్ళు నోము ఇచ్చిన తర్వాత మేము మా ఊరు రామాలయంలోనే ఈ నోము అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ రాముల వారిని దర్శించుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము. దీపాలు కూడా పెట్టేసి తాంబూలము పువ్వులు అన్నీ మేము నిండు పలదానం కింద ఇచ్చాము. అనుకోకుండా మాకు ఆ 16 పళ్ళు నోము అయ్యేసరికి గుడిలో అందరూ దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి మేము ఒక్కొక్క పండు ప్రసాదం కింద ఇచ్చేసాము. ఈ 16 పళ్ళులో 3 పళ్ళు అయితే మనకి ఇచ్చేస్తారు. ఒకటి కన్నవారింటికి, ఒకటి అత్తవారింటికి అండ్ ఒకటి మనము ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు తీసుకోవడానికి. పెద్ద పళ్ళు అవడం వలన ఊరు మొత్తం పంచేసాం మేమైతే. చాలా మంచిగా అనిపించింది. అండ్ వాళ్ళు కూడాను వద్దనకుండా తీసేసుకున్నారు అనమాట. పళ్ళు కూడా చాలా పెద్దవి, కొన్ని గుడికి ఇచ్చేసాము. ఫైనల్గా రాములవారి దర్శనం చేసుకొని మేము ఇంక ఇంటికైతే వచ్చేసాము.